హైదరాబాదులో తప్పకుండా చూడవలసిన ప్రదేశాలలో ఈ పూరి జగన్నాథ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం బంజారా హిల్స్లోని రోడ్ నంబర్ 12లో ఉంటుంది. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. ఎంతో అద్భుతమైన నిర్మాణం మరియు ఒక ప్రత్యేకమైన రంగుని కలిగి ఉండేలా నిర్మించిన ఈ ఆలయం మన కళ్ళని కట్టిపడేస్తుంది. ఆలయం లోపల మరియు బయటి గోడలపైన శ్రీకృష్ణుడి జీవిత వృత్తాంతం తెలిసేలా చక్కటి ప్రతిమలను కూడా మలిచారు. మరి ఇంత అందమైన ఆలయాన్ని మీకు చూడాలనుందా? అయితే ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు ఒక లాంగ్ వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను. కింద కనిపిస్తున్న లింక్పై క్లిక్ చేసి ఆ వీడియోని చూడగలరు. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.